కామన్ అంశము, నీవు దీనిని విశ్వసించున్నావా? యోహాను పదకొండో అధ్యాయం ఇరవై ఆరు వచనము. ఈ రోజు ఐదవ రోజు మన సమైక్య వారోత్సవం భాగంగా ఈరోజు ఐదవ రోజు ప్రవేశించున్నాం. ఈ రోజు మన అంశం ఆనందాన్ని జీవాన్ని ప్రసాదించే పరిశుద్ధాత్మ. ఆనందాన్ని జీవాన్ని ప్రసాదించే పరిశుద్ధాత్మ ప్రార్థన కార్యక్రమం. మరి ఇక్కడ నిర్వాహకులు మన తండ్రి గారు నిర్వహిస్తారు, బిషప్ జ్ఞానశ్రీ రాజు అయ్య గారు, తండ్రి గారు. అలాగే మన పాఠకులు కూడా మరి ముందుకు రావాలి. కిరణ్ గారు కదా, మీరు
ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి ఐదవ పాట పాడుచుండగా.
ఆగండి, అప్పుడే కాదు.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మా దేవా, మా ప్రభువా, మా పరలోకపు తండ్రి, ఐక్యత వారోత్సవాలలో ఐదవ దినము ఇలాగున చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చిన ఈ సిద్ధపాటు కొరకు మీ పాదములకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. ఈ ఆరాధనను మీరు దీవించండి, స్వీకరించండి. ఈ ఆరాధన చేసే మమ్మందరినీ దీవించి ఆశీర్వదించమని, ఇలాగున యావత్ ప్రపంచమంతా ఎక్కడెక్కడ ఈ ఆరాధనలు జరుగుతున్నవో అందెల్లా మీరు ఉండండి, ఆరాధనలు స్వీకరించండి, ఆరాధకులను దీవించమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన దేవుడు సర్వదా స్తుతింపబడునుగాక.
ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తుతింపబడునుగాక.
రండి, మన ప్రభు అయిన సర్వేశ్వరుని ఆరాధించుదము.
మన మధ్య నెలకొని ఉన్న క్రీస్తును ఆరాధించుదము. ఆయనే మన ప్రభు, మన దేవుడు.
రండి, మన ప్రభువునకు సవినయముగా నమస్కరించుదము. ఆయనే మన ప్రభువు, మన దేవుడు.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను అమరుడను ప్రభువా, మా మీద దయ చూపము.
యేసు బేతనీకు చేరినప్పుడు లాజరు సమాధి చేయబడి అప్పటికి నాలుగు దినములైనదని తెలుసుకునేను.
దయచేసి గాయక బృందం వారు పాట పాడండి. ఇప్పుడు అందరం కూడా ప్రదక్షిణగా ఆలయంలో ప్రవేశిస్తాం.
యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఆత్మ.